హాయ్ అండి, అందరికీ నమస్కారం. TELUGU BODHANA CHANNELకి స్వాగతం అండి. ఇందులో ఈ వీడియోలో పెళ్లి కుడుకల తయారీ విధానాన్ని చూపిస్తున్నానండి. ఈజీ మెథడ్లో రెండు సమానంగా గుండ్రంగా ఉండే అటువంటి కొబ్బరి కుడుకలను తీసుకోవాలి. దానికి మనం గోల్డ్ కలర్ పెయింట్, అంటే మన ఇష్టం అండి, ఏ కలర్ పెయింట్ అయినా తీసుకోవచ్చు. ఒక గోల్డ్ కలర్ పెయింట్ తీసుకుని వన్ రౌండ్ వేసాను. అది కొంచెం ఆరాలండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి శుభకార్యాలకైనా, ఏ ఫంక్షన్లకైనా కూడా, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా, ఏ ఫంక్షన్కైనా పోయినప్పుడైనా మన దగ్గర వారికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి బాగా ఉపయోగపడతాయండి. మరి ఇవి ఒక రౌండ్ గోల్డ్ కలర్ పెయింట్ వేయడం జరిగింది. తర్వాత కొంచెం ఆరాక లోపటి సైడ్ కూడా గోల్డ్ కలర్ పెయింట్, కొంతమంది ఏమో సిల్వర్ పెయింట్ వేస్తారండి. మరి ఈ విధంగా గోల్డ్ కలర్ పెయింట్ వేశాక బీడ్స్ చూడండి, చెమ్కి ఇవి వంకాయ కలర్ బీడ్స్ ఇక్కడ పైన అతికించడానికి కొద్దిగా ఆరిపోయింది. ఆరిపోయినాక మరి గమ్ పెట్టేసి ఈ బీడ్స్ అతికించడం జరిగింది. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. మరి ఈ విధంగా తర్వాత వెనక సైడు గమ్ పెట్టేసి అంచులకి ఒక లైను స్టోన్ చైన్ పెట్టడం జరిగింది. ఇంకొక లైన్ కూడా స్టోన్ చైన్ ఇలా చూడండి, గమ్ పెట్టేసి అలా ఈజీగానే అతికించవచ్చండి. ఈ విధంగా ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా కూడా మనం ఇంటి వద్ద తయారు చేసుకోవచ్చు. మళ్ళీ అలాగే వెనక సైడ్ కూడా కొద్దిగా పెద్ద సైజు స్టోన్ చైన్ పెట్టానండి. గమ్ పెట్టేసి మనకి ఇష్టం ఉన్నటువంటి డిజైన్ తయారు చేసుకోవచ్చు. వాటి మధ్యలో గ్యాప్లలో బ్లూ చమ్కీ పెట్టడం జరిగింది. తర్వాత కింద గ్రీన్, మధ్యలో మాత్రం లైట్ మెరూన్ are pink చమ్కీ పెట్టాను. మనకి ఇష్టం ఉన్నటువంటి మోడలు, ఇష్టం ఉన్న డిజైన్ తయారు చేసుకోవచ్చు ఈజీగా. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా తయారు చేసుకోండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Please subscribe.